అసలు దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఒక పని నియమించాడు, పని నియమించి భూమి మీదకు పంపించాడు. అసలు ఏంటి ఆయన నియమించిన పని అని ఆయన పనిని వెతికేవారు ఎవరున్నారు చెప్పండి? వెతికేవారు ఉన్నారా? లేరు. అందుకనేనండి యేసుక్రీస్తు గారు బాధతో చెబుతున్నమాట. ఏ మాట? కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగానే ఉన్నారు. పనివారు కొద్దిగానే ఉన్నారు. ఎవరి పనివారు? ఎవరి ఏమంటే ఈ పనిలోకి రావాల్సిన వారు అంటే మనుషులు. ఏ దేవుడైతే ఈ చక్కటి ఆకారాన్ని ఇచ్చాడో, ఈ అందమైన ఆకారాన్ని ఇచ్చి పుట్టక ముందే పని సిద్ధపరిచి భూమి మీదకి వెళ్ళి నా గురించి బ్రతకండి నాయన, పరిశుద్ధంగా బ్రతకండి అని చెబితే ఆ మాటను లెక్క చేయక, దేవుని పరిశుద్ధతను స్వతంత్రించుకోక, దేవుని ప్రభుత్వపు ఆలోచనలకు చెవినివ్వక, మనస్సునివ్వక, ఈ లోకంలో తనకు తెలిసినదే జ్ఞానం అనుకుని, ఏమండి వివేకం అనుకుని ఈ లోకాన్ని వెంబడించడానికి, ఈ లోకంలో గొప్ప గొప్ప పేర్లు స్వతంత్రించుకోవడానికి పెంపర్లాడిపోతున్నాడే మనిషి. ఈరోజు చూడండి, బాగా సంపాదించి నాకంటే ఎవడు పోటుగాడు అంటాడు మనిషి అంతే. నేనే, ఎవడు నాకంటే ఎక్కువ అంటాడు. నువ్వెంత నేటిది ఒక్కసారి దేవుని దగ్గరికి వచ్చి చూడు, నీ జీవితం ఆవిరి వంటి జీవితం, నువ్వు విడిచిపెట్టుకోవాలి. ఏంట్రా నీ బ్రతుకు అన్నాడు దేవుడు.